హలో అందరికీ, welcome back to my channel. ఇవాళ నేను గంగమ్మ జాతర పార్ట్ 2 వీడియో అనేది పోస్ట్ చేస్తున్నానండి. కొద్దిగా లేట్ అయితే అయింది. పార్ట్ 1 చూడని వాళ్ళైతే నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. సో ఇది పార్ట్ 2. మామూలుగా అయితే బుధవారం అయితే వచ్చిందండి, కానీ బుధవారం మేము వెళ్ళలేదు టెంపుల్కి. మా అబ్బాయికి చాలా జ్వరం అయితే వచ్చింది, 102. అందుకని హాస్పిటల్కి తీసుకెళ్ళాము, టెంపుల్కి వెళ్ళలేదు. సో మేము ఫ్రైడే రోజు అయితే మార్నింగ్ అయితే వెళ్ళామండి. ఆ వీడియోని నేనైతే పోస్ట్ చేస్తున్నాను. సో ఉదయాన్నే అన్నీ కూడా రెడీ చేసుకుని దేవుడికి కావాల్సినవన్నీ అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. సో బైక్ అయితే పార్క్ చేసాము. సో రష్ అయితే కొద్దిగా నార్మల్గానే ఉన్నింది. 2 డేస్ బ్యాక్ అయితే చాలా ఫుల్గా ఉన్నింది కదా రష్. సో ఇప్పుడు కొద్దిగా తక్కువగానే అనిపించింది. సో ముందుగా మెయిన్ టెంపుల్ ముందుకైతే వెళ్ళి అమ్మవారికి దండం అయితే పెట్టుకున్నామండి. ఆ తర్వాత నేను కొబ్బరికాయ అలాగే మనం దిష్టికుండ తిప్పుతాం కదండి, దాన్ని కూడా తీసుకోవడానికైతే వెళ్తున్నాను. సో ఎవరెవరి మొక్కులు వాళ్ళ వాళ్ళవండి. సో చాలా వరకు వేషాలు వేసేవాళ్ళు, మొక్కుబళ్ళు చెల్లించుకునే వాళ్ళంతా కూడా చేసుకుంటున్నారు. ఇంటి దగ్గరే పొంగల్ పొంగించుకొచ్చి అక్కడైతే ప్రసాదం పంచడం, అలాగే ఉప్పు మొక్కుబడి ఉంటుంది కదా, అలా ఉన్న వాళ్ళు ఉప్పునైతే రాళ్ళు ఉప్పుని తీసుకొచ్చి అక్కడ వేయడం అలాంటివన్నీ కూడా చేస్తున్నారండి. సో చూస్తున్నారు కదా. సో తిరుపతి జాతర 7 to 8 days జరిగినా కూడా మళ్ళీ కూడా 1 మంత్ వరకు కూడా వాళ్ళ వాళ్ళ ప్లేసెస్ నుంచి వచ్చి కూడా వాళ్ళ మొక్కులు అనేవి తీర్చుకుంటూ ఉంటారు. సో నేను ఇక్కడ కొబ్బరికాయ అలాగే కుండలు అయితే తీసుకుంటున్నానండి. ఒక కుండ అయితే 60 రూపీస్ చెప్పారు, నేను 50 ఇచ్చి తీసుకున్నాను. అలాగే కొబ్బరికాయ సెట్ కూడా తీసుకున్నాను. సో మనం ఎంతమంది అయితే అనుకుంటామో వాళ్ళైతే ఇలా లోపల కర్పూరం వెలిగించి తల మీద పెట్టుకుని 3 ప్రదక్షిణలు అయితే చేయాలండి. సో నేను ఇక్కడ మా అబ్బాయికి ఫీవర్ వచ్చింది కదా, తగ్గిన తర్వాత తీసుకెళ్ళి ఇలా అయితే చేపిస్తున్నాను. చాలా మంచిదని అయితే చెప్తారండి. సో అందుకని తిరుగుతూ ఉన్నాడు. అక్కడ ప్లేస్ కూడా లేదండి, కొద్దిగా అక్కడంతా కూడా ముగ్గులు పెట్టి దీపాలన్నీ వెలిగించున్నారు. కొద్దిగా దారు ఉంటే అందులోనే తిరుగుతున్నాము. సో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని తేడా లేదండి, ఎవరెవరైతే వాళ్ళ వాళ్ళ కష్టాలు పోవడానికి మొక్కులు అయితే మొక్కుంటారో వాళ్ళంతా కూడా తీర్చుకోవడానికైతే వస్తారండి. సో ఇలా తిరిగిన 3 చుట్లు తిరిగిన తర్వాత ఇలా దిష్టి తీసి మనకు ఆ బొట్టు అనేది పెడతారండి. సో వాళ్ళకి ఎంత ఒక 50 100 ఇస్తే వాళ్ళు ఆ కుండనైతే పగలగొట్టేస్తారు. అంతటితోటి దిష్టి పోయింది అనుకొని తర్వాత మనం దర్శనానికి అయితే వెళ్ళాల్సి ఉంటుందండి.
సో ముందుగా ఇక్కడ బయట మనకి చిన్న గంగమ్మని పెట్టుంటారండి. ఇక్కడ దండం పెట్టుకుని మనం కొబ్బరికాయ అయితే కొట్టుకోవాల్సి ఉంటుందండి ఎంట్రన్స్లో. లోపల కొబ్బరికాయలు కొట్టడానికి ఉండదు కాబట్టి మేము ఇక్కడే కొబ్బరికాయ కొట్టుకుని వెళ్తున్నాము. అలాగే మనకి మెయిన్గా అమ్మవారిని ప్రతిష్ఠిస్తారు కదండి గంగమ్మని, ఇక్కడేనండి ఆ ప్లేస్ అయితే. ఆ స్తంభానికి అమ్మవారిని బంకమట్టితో అయితే తయారు చేసి మనకి దర్శనాన్ని కల్పిస్తారు. సో అక్కడ కూడా దండం పెట్టుకుని లోపలికైతే వెళ్ళాలండి మొదటగా. సో మేమైతే ఫస్ట్ టెంపుల్ అయితే తిరిగి దిష్టి కుండలు అయితే వేసి తర్వాత ఇక్కడ బయట దండం పెట్టుకుని తర్వాత లోపలికైతే వెళ్తున్నాము. రష్ కొద్దిగా తక్కువగానే ఉండింది. సో లోపల చాలా డెకరేషన్ అయితే నీట్గా చేశారండి. సో చూస్తున్నారు కదా, పెద్దగా టైం అయితే పట్టలేదు, ఒక హాఫ్ అన్ అవర్లో అయితే దర్శనం జరిగింది. లోపల అమ్మవారు అయితే చాలా బాగా ఉన్నారండి. అలంకారం అంతా కూడా చాలా చక్కగా చేశారు. సో చూస్తున్నారు కదా, ఇదండి ఫోటో. మేము అమ్మవారి దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసామండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో నచ్చితే ఇలాగే సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.